తాత్కాలిక ప్రభుత్వం కొలువుతీరిన తర్వాత బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల పర్వం మరో మలుపు తీసుకుంది. ఆ దేశ జెండాను అవమానించారని ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ ప్రభును అరెస్టు చేయటం, దానికి వ్యతిరేకంగా ప్రదర్శన చేపట్టిన నిరసనకారులపై పోలీసులు దాడి చేయటం వెంట వెంటనే జరిగాయి. పరిస్థితులు ఇంకా ఉద్రిక్తంగానే ఉండడం మరింత కలవరం పెడుతోంది. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఎందుకు ఈ దాడులు? బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం ఇస్తున్నందుకే ఇవి జరుగుతున్నాయా? లేదా ఈ పొరుగు దేశం కూడా పూర్తిగా పంధా మార్చుకుని పరమత సహనాన్ని పరీక్షించాలని అనుకుంటోందా? బంగ్లా అస్థిరతతో భారత్కు ఎంత ప్రమాదం? ప్రధాని నరేంద్ర మోదీతో విదేశాంగ మంత్రి జైశంకర్ భేటీ అయిన నేపథ్యంలో కేంద్రం ఏదైనా నిర్ణయం తీసుకోనుందా?
కొంతకాలంగా పరిస్థితులు కాస్త చల్లబడ్డాయి అనుకునే లోపే బంగ్లాదేశ్లో మళ్లీ కలకలం. అక్కడి మైనారిటీలైన హిందువులే లక్ష్యంగా మరోసారి దాడులకు మళ్లీ తెరలేచింది. ఆ దేశ జెండాను అవమానించారంటూ ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ ప్రభును గత సోమవారం అరెస్టు చేసిన తర్వాత మళ్లీ హిందువులు లక్ష్యంగా దాడులు మొదలయ్యాయి. కృష్ణదాస్ను కోర్టు నుంచి జైలుకు తరలిస్తున్న సమయంలో ఆయన మద్దతుదారులు వ్యాన్ను చుట్టుముట్టారు. దాదాపు గంటకు పైగా అడ్డుకున్నారు. పోలీసులపైకి రాళ్లు రువ్వడంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించి వారిని చెదరగొట్టారు. ఈ పరిణామాలతో ఒక్కసారిగా ఉద్రిక్తతలు పెరిగాయి. ఘర్షణల్లో ఓ న్యాయవాది హత్యకు గురయ్యారు. ఈ ఏడాది ఆగస్టులో విద్యార్థుల నిరసనలతో ప్రధాని పదవికి రాజీనామా చేసిన తర్వాత హిందూ, బౌద్ధ దేవాలయాలపై దాడులు జరిగాయి. మైనారిటీలు, ముఖ్యంగా హిందువులు లక్ష్యంగా మారారు. అయితే ఇటీవల కాస్త తగ్గుముఖం పట్టిన హింస మళ్లీ చెలరేగడంతో పరిస్థితులు ఎక్కడకు దారితీస్తాయో అనే ఆందోళన వ్యక్తమవుతోంది. వాస్తవానికి బంగ్లాదేశ్లో షేక్ హసీనా అధికారంలో కొనసాగిన కాలంలో హిందువులు సహా మైనారిటీలు సురక్షితంగానే ఉండేవారు. ఏ భయమూ లేకుండా జీవించేవారు. ఆమె వైదొలిగిన తర్వాత దాడులు పెరిగిపోయాయి. హసీనా భారత్తో సత్సంబంధాలే నెరిపేవారు. బంగ్లాలో సుస్థిరత భారత్కు అవసరం కాబట్టి పూర్తి సహకారం అందించేది. ఇంధన రంగం, ఉగ్రవాదంపై పోరులో రెండు దేశాల మధ్య సన్నిహిత సహకారం ఉండేది. కానీ యూనస్ అధికారం చేపట్టాక మతశక్తులు మళ్లీ చెలరేగడం భారత్కు ఆందోళన కలిగిస్తోంది.
హసీనాతో ఉన్న సత్సంబంధాల దృష్ట్యా భారత్ ఆమెకు ఆశ్రయమిచ్చింది. అయితే ఈ విషయం బంగ్లాదేశ్లో చాలా మందికి నచ్చడం లేదు. ఆమె వైదొలగడానికి కారణమైన విద్యార్థి ఉద్యమకారులు వెంటనే తమ దేశంలో పూర్తిగా మార్పులు రావాలని కోరుతున్నారు. హసీనాను విచారించి శిక్షించాలని, ఆమె పార్టీ అవామీ లీగ్ను నిషేధించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో విచ్ఛిన్నకర శక్తులు భారత్ మీద కోపంతో అదును దొరికితే హిందువులు సహా మైనారిటీలను లక్ష్యంగా చేసుకుంటున్నాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
బంగ్లాదేశ్ ఇవాళ రోజున నివురుగప్పిన నిప్పులాగా ఉంది. ఏ బంగ్లాదేశ్ ఏర్పాటులో భారతదేశం కీలక పాత్ర పోషించిందో, ఇవాళ రోజున ఆఫ్ఘనిస్తాన్ ప్రపంచానికి పక్కలో బలిలో ఎలా మారిందో తాలిబాన్ల నేతృత్వంలో మరో తాలిబాన్ల ఆఫ్ఘనిస్తాన్ కాబోతోంది బంగ్లాదేశ్. దానికి ప్రమాద ఘంటిక ఇప్పటికే మోగింది. అల్పసంఖ్యాకులపై ఇప్పటికి రెండు వేలకు పైగా దాడులు జరిగాయి. గత జూన్లో ప్రభుత్వం మారిన తర్వాత, షేక్ హసీనా ప్రభుత్వాన్ని ఇంటికి పంపిన తర్వాత, అంటే పద్నాలుగు సంవత్సరాల పాటు షేక్ హసీనా ఏ జమాతే ఇస్లామీ తదితర తీవ్రవాదుల్ని అణచివేస్తూ వచ్చిందో ఇవాళ రోజున అందరూ కూడా ఒకటయ్యారు. దాని ఫలితం మనకు తెలుసు.
బంగ్లాదేశ్ ప్రభుత్వం కొలువుతీరిన తర్వాత జమాతే ఇస్లామీ పార్టీపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేశారు. భారత్ వ్యతిరేకగా ఉన్న ఈ పార్టీపై గతంలో షేక్ హసీనా ప్రభుత్వం నిషేధం విధించింది. ఈ పార్టీకి మతతత్వ పార్టీగా పేరుంది. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతోందని హసీనా ప్రభుత్వం నిషేధం విధిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే నిషేధం తొలగింపు తర్వాత బంగ్లా భారత్ సంబంధాలపై జమాతే ఇస్లామీ అధినేత షఫీకుర్ రెహమాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్తో స్నేహపూర్వక సంబంధాలనే కోరుకుంటున్నట్లు వ్యాఖ్యానించారు. అయితే ద్వైపాక్షిక సంబంధాల పేరుతో ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం మానుకోవాలని సూచించారు. అమెరికా, చైనా సహా భారత్ దాయాది పాకిస్తాన్తోనూ బంగ్లా సన్నిహిత సంబంధాలు నెరపాలని అన్నారు. జమాతే ఇస్లామీపై నిషేధం ఎత్తివేసిన సమయంలోనే ఆ పార్టీ అనుబంధ విద్యా విభాగం ఛాత్ర శిబిర్పై కూడా వేటును తొలగించారు. హింస వెనక ఇవి ఉన్నాయనే అంచనాలు వినిపిస్తున్నాయి.
పాకిస్తాన్ ప్రభావం విపరీతంగా ఉన్నది. పాకిస్తాన్ నుంచి ఏ కారణాల వల్ల వాళ్ళు విడిపోయారో ఆ కారణాలని తిరగరాసే ప్రయత్నం జరుగుతున్నది. షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాలు, ఆయన పటాల్ని అన్నింటినీ ధ్వంసం చేయడము, కంప్లీట్గా ఇస్లామైజేషన్ అయ్యే దిశగా ఆ దేశం ప్రయాణం చేయడం మనం చూస్తున్నాం. అందుకని హిందువులు ఆ అసురక్షిత వాతావరణానికి ఇప్పుడిప్పట్లో మనకు సమస్యకు పరిష్కారం కనిపించట్లేదు. పైపెచ్చు ఇప్పుడు ఉన్నటువంటి మహమ్మద్ యూనిస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది అమెరికా. అమెరికా ప్రమేయం ప్రమేయం లేనిది అక్కడ ప్రభుత్వం అన్నది మార్పు అనేది జరిగేటువంటి సమస్య, అటువంటి పరిస్థితి ఉండేదే కాదు. వాళ్ళ ప్రభావం వల్లనే విక్టోరియా న్యూలాండ్ కావచ్చు, లేదా డొనాల్డ్ లూ కావచ్చు, అఫ్రీన్ అఖ్తర్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా రెజీమ్ చేంజ్ టీం అంతా కూడాను జో బైడెన్ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఈ యొక్క మార్పును తీసుకొచ్చారు.
బంగ్లాదేశ్ హింసకు యూనస్ ప్రభుత్వ పనితీరు కూడా కారణమనే విమర్శలు ఉన్నాయి. దేశంలో మైనారిటీల పరిస్థితి ఆందోళనకరంగా మారిందని ఆ దేశ విదేశాంగ శాఖ మాజీ మంత్రి హసన్ మహమూద్ ఆందోళన వ్యక్తం చేశారు. చిన్మయ్ కృష్ణదాస్ ప్రభు అరెస్టు అనంతర పరిణామాలపై ఆయన స్పందించారు. భారత్పై వ్యతిరేక ప్రచారం పెంచడం, తీవ్రవాద శక్తులను ప్రోత్సహించడం వల్ల బంగ్లాదేశ్ను పూర్తి అరాచకంగా మారుస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో ప్రస్తుతం పరిస్థితులు ఆందోళనకరంగా మారాయని, హిందూ బౌద్ధ దేవాలయాలపై తరచూ దాడులు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో ఏదో ఒకచోట మైనారిటీలు, ముఖ్యంగా హిందువులు లక్ష్యంగా మారుతూనే ఉన్నారని అన్నారు. బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ వంటి తీవ్రవాద సంస్థలు మళ్లీ రెచ్చిపోతున్నాయని గుర్తుచేశారు. జరుగుతున్న పరిణామాలను గమనిస్తే ఆయన విమర్శల్లో బలం ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. యూనస్తో పాటు ఆయన సలహా మండలిలోని ఇరవై నాలుగు మందికి పాలనానుభవం లేదు. దీన్ని అదునుగా తీసుకుని విచ్ఛిన్నకర శక్తులు రెచ్చిపోతున్నాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అక్కడ మైనారిటీస్ని టార్గెట్ చేస్తున్నారు. మైనారిటీస్ ఏంటంటే హిందువులు, బుద్ధిస్టు, క్రిస్టియన్స్. వీళ్ళు ముగ్గురిని కలిపితే పది శాతం కన్నా బంగ్లాదేశ్లో ఉన్న వన్ ఎయిటీ సిక్స్ మిలియన్ పాపులేషన్లో వీళ్ళు పది శాతం కన్నా తక్కువ ఉన్నారు. కానీ కొంచెం వీళ్ళు వీళ్ళ పట్ల అసహనం పెరుగుతున్నది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇది అక్కడ వీళ్ళు ఏమిటంటే ప్రో ఇండియాగా చూస్తున్నారు, ఎస్పెషలీ హిందూస్ని. షేక్ హసీనా ఏమిటంటే ఆవిడ డెఫినెట్లీ ఆవిడ ప్రో ఇండియా స్టాండ్ ఉండేది, ప్రో ఇండియా స్టాండ్ ఉండేది. మైనారిటీస్కి కూడా ఆవిడ ఏంటంటే రక్షణ కల్పించింది.
బంగ్లాదేశ్లో జరుగుతున్న హింస భారత్కు ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. ఇదే అస్థిరత కొనసాగితే భారతదేశ భద్రతకు ప్రమాదం తలెత్తే అవకాశం ఉంటుంది. మతశక్తులు విజృంభిస్తే పశ్చిమ బెంగాల్, ఈశాన్య భారత్పై ప్రభావం ఉంటుంది. ఉగ్రవాదం, అక్రమ వలసలు పెరుగుతాయి. బంగ్లాదేశ్తో చక్కని ద్వైపాక్షిక వ్యాపార బంధం ఉంది. బంగ్లాదేశ్ విద్యుత్ అవసరాల్లో పది శాతం భారత్ నుంచి అందుతోంది. అయితే అదానీ గ్రూప్నకు చెల్లింపుల వివాదం వల్ల బంగ్లాకు విద్యుత్ సరఫరా దెబ్బతిన్నది. విద్యుత్ సరఫరాలో కోతలు విధిస్తున్నారు. యూనస్ పగ్గాలు చేపట్టిన తర్వాత బంగ్లాదేశ్ రెడీమేడ్ దుస్తుల ఎగుమతులు పెరిగినా ఆహార ద్రవ్యోల్బణం అత్యధికంగా పదమూడు శాతం పెరిగింది. హింస వల్ల ఆర్థిక వ్యవస్థ క్షీణిస్తోంది. ఈ పరిస్థితుల్లో బైడెన్ హయాంలో అందిస్తానన్న ఆర్థిక సాయం ట్రంప్ పాలనలో దక్కే అవకాశాలు కనిపించడం లేదు. కారణం విదేశాలకు సాయం చేయడానికి ట్రంప్ విముఖంగా ఉండడమే. ట్రంప్ విధానాలపై బంగ్లాదేశ్లో అప్పుడే కలవరం మొదలైంది. అదే సమయంలో బంగ్లాకు సాయం చేయడానికి చైనా చర్చలు జరుపుతోంది. కానీ డ్రాగన్ నుంచి ఎడాపెడా రుణాలు తీసుకుంటే అప్పుల ఊబిలో కూరుకుపోతామని బంగ్లాదేశ్ భయపడుతోంది.
బంగ్లాదేశ్లో చైనా ప్రాబల్యం పెరిగితే భారత్కు వ్యూహపరంగా ఇబ్బందులు తలెత్తుతాయి. తాజా పరిణామాల మధ్యే ఇస్కాన్పై నిషేధానికి ఢాకా హైకోర్టు నిరాకరించింది. ఇటీవల జరిగిన హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఈ హిందూ సంస్థ కార్యకలాపాలపై నిషేధం విధించాలన్న పిటిషనర్ వాదనలను కోర్టు తిరస్కరించింది. అయితే బంగ్లాదేశ్లో ఇటీవలి ఇస్కాన్ కార్యకలాపాలపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుందో నివేదిక ఇవ్వాలని అటార్నీ జనరల్కు ఆదేశాలు ఇచ్చినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. అటు ఇస్కాన్ తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతోందని, దీనిపై నిషేధం విధించాలని పది మందితో కూడిన సుప్రీంకోర్టు న్యాయమూర్తుల బృందం అక్కడి ప్రభుత్వానికి లీగల్ నోటీసు పంపించింది. ఇటీవలి ఘర్షణల్లో న్యాయవాది మరణానికి కారణమైన వారిని విచారించాలని డిమాండ్ చేసింది. అయితే ఇస్కాన్ హిందూ మతానికి చెందిన సంస్థ అని, దాని కార్యకలాపాలపై దృష్టి సారిస్తున్నట్లు బంగ్లా ప్రభుత్వం ఢాకా హైకోర్టుకు ఇటీవల తెలిపింది.
భారత వ్యతిరేకత, హిందూ వ్యతిరేకత బంగ్లాదేశ్లో విపరీతంగా పెరిగిపోయింది. దీనికి ముఖ్యంగా Bangladesh Nationalist Party, Jamaat Islami party లాంటి పాకిస్తాన్ అనుకూల రాడికల్ పార్టీలు కారణం. వీరికి చాలా మటుకు ఆర్మీలో సానుభూతి పరులు ఉన్నారు. అసలు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో బిఎన్పిని స్థాపించిందే అప్పటి మాజీ జనరల్ అయినటువంటి జియావుర్ రెహమాన్. ప్రస్తుతం ఉన్నటువంటి మహమ్మద్ యూనస్కి, షేక్ హసీనాకి గతంలో కొన్ని విభేదాలు ఏర్పడ్డాయి. అవి శత్రుత్వంగా ఏర్పడ్డాయి. ఆయన ప్రస్తుత ప్రభుత్వానికి ఒక ముఖ చిత్రం మాత్రమే మనం చూడాలి. ఆయన వెనకాల అసలు ప్రభుత్వం నడిపిస్తోంది అటు ఆర్మీ, ఇటు భారత వ్యతిరేక శక్తులుగా మనం అర్థం చేసుకోవచ్చు.
బంగ్లాదేశ్లో మైనారిటీలపై దాడులు పెరిగి హింస ఇలాగే కొనసాగితే అది ఆ దేశంతో పాటు భారత్కు కూడా ముప్పే అయినందున అస్థిరతకు తక్షణమే ముగింపు పలకాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో యూనస్ ప్రభుత్వం సంస్కరణలను వడివడిగా అమలు చేస్తూ వచ్చే ఏడాది ఎన్నికలకు సమాయత్తం కావాలి. అవినీతిరహిత నయా బంగ్లాదేశ్ను సృష్టిస్తానని, కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్నికలు జరిపిస్తానని యూనస్ హామీ ఇచ్చారు. ఎన్నికలు జరిపించుకుంటే విద్యార్థులు ఆయన ప్రభుత్వంపై తిరగబడే ప్రమాదం ఉంది. అప్పుడు బంగ్లాదేశ్ మరింత కష్టాల్లో పడుతుంది. అందువల్ల అన్ని వర్గాల సహకారం పొందాలి. భారత్ అనుమానాలను కూడా నివృత్తి చెయ్యాలి. అమెరికా మద్దతు కోల్పోకుండా జాగ్రత్త వహించాలి. ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్ల సాయం తీసుకోవాలి. పాశ్చాత్య దేశాల మద్దతు లేకుంటే చైనాకు చేరువ కావడం తప్ప మరో మార్గం ఉండదు. ఇది భారత్కు ఇబ్బందికర పరిణామంగా మారుతుంది. అదే సమయంలో హింసకు పాల్పడుతున్న అరాచక శక్తులను అణచివేసి వీలైనంత త్వరగా శాంతి స్థాపన జరపాలి. మత సామరస్యాన్ని కాపాడాలి. బంగ్లాదేశ్ పరిణామాల నేపథ్యంలో గురువారం ప్రధాని మోదీతో విదేశాంగ మంత్రి జైశంకర్ భేటీ అయ్యారు. ఈ భేటీ సారాంశం తెలిస్తే భారత్ అనుసరించే దౌత్య వ్యూహం, శాంతి స్థాపనకు తీసుకోబోయే చర్యల గురించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అందువల్ల అన్ని చర్యలు ఫలించి బంగ్లాదేశ్లో మతహింస అంతమైతే అది ఇరు దేశాలతో పాటు ప్రపంచ శాంతికి కూడా శ్రేయస్కరం. అలా జరగాలని అందరి ఆకాంక్ష.